హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి bhogi కుండల ముగ్గు వేస్తూ మీకు ఓ విషయాన్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను అండి. అదేంటంటే శివుడు కలలో కనిపిస్తే ఏం జరుగుతుందని తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పరమాత్ముడు కలలో రావడం అంటే మామూలు విషయం కాదు. ఎంతో అదృష్టం ఉంటే తప్ప అటువంటి భాగ్యం కలగదని పండితులు తెలియజేస్తున్నారు. స్వామి వారిని నిత్యం కొలిచే వారికి కూడా అటువంటి భాగ్యం ఒక్కోసారి కలగదని, పూర్వజన్మ సుకృతం ఉంటూనే అటువంటిది జరుగుతుంది అంటుంటారు. కలలో శివుడిని చూడటం వలన మీ జీవితంలో పురోగతి సాధించడంతో పాటు మీ కోరికలు నెరవేరడానికి శుభసూచకంగా చెబుతుంటారు. మీరు మీ కుటుంబంతో కలిసి శివుని పూజించినట్లుగా అనిపిస్తే మీరు మీ పనిలో అత్యంత అంకితభావం, చిత్తశుద్ధి నిగ్నమై ఉన్నారనడానికి సంకేతం. అలాంటి కళ మీ కష్టాలు త్వరలో తీరుతాయని సూచిస్తుంది. ఇది మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, అదృష్టం తెలియజేస్తుందని అర్థం. మీకు కలలో శివలింగం కనిపిస్తే అది చాలా పవిత్రమైనదిగా భావించాలి. కలలో శివలింగాన్ని చూస్తే మీ వ్యక్తిగత జీవితంలో చాలా కాలంగా ఎదురుచూస్తున్న కొన్ని పనులు పూర్తవుతాయని స్వప్న శాస్త్రం చెబుతుంది. మీరు ఆ పనిలో విజయం సాధిస్తారని, శివుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉంటాయని ఇది సూచిస్తుంది. మరి